ఓ తల్లి, బంగారు తల్లి, తీసురా ఇంకా.
అమ్మమ్మ కి help చేస్తున్నావా కన్నమ్మా? ఇట్లా పట్టుకోమ్మా, మంచిగా పట్టుకో, ఇట్లా పట్టుకో, రెండు చేతులతో పట్టుకో. Very good.
ఇంకా తీసురా. అమ్మా, అమ్మో, నేను ఆరైకున్నా స్పీడ్గా తెస్తున్నాడు. తీసురాపో, తీసురాపో ఇంకా. అది ఉంటే మళ్ళీ తీసురా.
అయిగో. ఆ డోర్ ఏమంటే వచ్చిందమ్మా నీకు? అది వేసేస్తే మరి నువ్వు అటు ఉంటావు, బట్టలు ఇటు ఉంటాయి, ఎట్లా?
వేస్తా ఉండు.
ఎవరిది?
తాతయ్య.
ఒక్కొక్కటి తీసుకెళ్ళమ్మా.
ఒరే ఒరే, గౌన్లో తెచ్చావా?
గౌన్లో తీసుకొచ్చానమ్మమ్మ.
ఉండు ఒక నిమిషం.
ఇట్రా, అమ్మ దగ్గరికి రా ఒకసారి, అమ్మ దగ్గరికి రా ఒకసారి. ఇంకెన్ని ఉన్నాయి? అమ్మకి ఇస్తావా ఒకటి? అమ్మకి. Thank you Kannamma. ఏం వెళ్తున్నారు ఊపుకుంటా, టింగు డింగు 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 అనుకుంటా. అమ్మమ్మకి ఇచ్చేసే, అమ్మమ్మకి, అమ్మమ్మకి, అమ్మమ్మ.
ఇటు ఇటు. ఎవరిది? తాతయ్యది. తాతయ్య బండి. ఒక్కోటి తీసురా.
అమ్మమ్మకి, అమ్మమ్మకి ఇవ్వు. అమ్మమ్మ.
తీసురా.
వెళ్ళు, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళు, ఇచ్చిరాపమ్మ.
అమ్మో, ఏడవలేదేందిరా అంత దెబ్బ తగులుతుంది.
ఏందిరా అంత దెబ్బ తగిలినా ఏడవకుండా? చిన్నగా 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 తల్లి, చిన్నగా అమ్మా, అడ్డొస్తున్నాయి.
చిన్నగా చిన్నగా
ఏ మూడ్లో ఉన్నారా కళ్యా?
ఇవ్వు కన్నమ్మ, ఇటు ఇవ్వు.
అదిగో అమ్మమ్మ వస్తుంది, ఇవ్వు.
ఇంకోటి ఇవ్వు.
ఇంకెన్ని ఉన్నాయి కన్నమ్మా? ఓ ఉన్నాయి ఇంకా రెండు మూడు.
ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు.
అమ్మమ్మకి ఇవ్వు.
ఇంకా ఉన్నాయి ఇవ్వు.
ఇవ్వు.
ఇగో ఇగోడి ఇవ్వు అమ్మమ్మకి.
ఇవ్వు.
అదేంటిది నీ చేతిలో ఉంది? ముక్కు ఎలా తుడుచుకుంటారు? ముక్కు ఎలా తుడుచుకుంటారు? Very good.
ఇటు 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 ఆరేస్తానా?
నీళ్ళు కాతని ఇచ్చే అమ్మమ్మకి, ఇచ్చే అమ్మ. ఇటు సరే, నాకు ఇవ్వు. అవి కూడా తీసుకుని వెళ్తావా? ఓకే. కర్చీఫ్ ఇవ్వవా? కర్చీఫ్ ఉంచుకుంటావా అంతే చేతిలో? సరే. నేను ఎలా ఆరేసేది అమ్మమ్మకే ఇవ్వరానా?
ఇంకా ఉంది అమ్మ దగ్గర తీసురా.
జారుతో. నీళ్ళు నీళ్ళు నీళ్ళు. అర్రే. సరే, నేను ఇచ్చాను అమ్మమ్మకి. ఇటు అదిగో, జారుతావు.
అది అమ్మ చేతిలో అది కూడా తీసురా.
ఎంత పెద్ద పని చేస్తుందో కన్నమ్మ.
వెరీ గుడ్ కన్నమ్మా.
ఉన్నాయా ఇంకా బకెట్లో? ఉన్నాయా ఇంకా?
అయిపోయి కచ్చి బీటి కచ్చి బీటి ఆరేద్దాం.
బాయా బాయా.
అది ఎండిపోయిన తర్వాత ముక్కు తుడుచుకోవాలి. ఇటు ఖర్చు.
కర్చీఫ్ ఫస్ట్ అమ్మమ్మకి ఇవ్వు. ఆరేసిన తర్వాత తడంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు నువ్వు వాడుకోవాలి. అదే
అదిగో నువ్వు ఇంకోటి, అదిగో కన్నమ్మ కచ్చి అదిగో ఇంకోటి.
ఇంట్లో ఉంది, ఇది ఉతికేసింది, ఇంట్లో ఉంది. నీది ఇంకోటి కొత్తది, కొత్తది.
అది ఇటు
అది తీసుకురా, అది తీసుకురా. పద ఇంట్లోకి పద, ఇంట్లోకి పద.
ఎక్కడ ఉంది? అది పిండుకోవాలి అనుకుంటా.
పద, వస్తున్నా పద నేను కూడా. అదిగో
ఇదిగో ఇది తీసుకొని నాకు అది ఇవ్వు. ఇది తీసుకో, అది ఆరేస్తా, చల్లగా ఉంది, తీసుకున్నాను.
ఇది అమ్మా. వెరీ గుడ్ కన్నమ్మా. ఆరేసానా ఇది కూడా?